హాయ్ ఫ్రెండ్స్, ఈ పళ్ళు అయితే మా పక్కింటి వాళ్ళు ఇచ్చారు. నేను ఎప్పుడూ చూడలేదు వీటిని, ఫస్ట్ టైం చూశాను. ఫస్ట్ టైం టేస్ట్ చూశాను కూడా. చాలా బాగుంది టేస్ట్ అయితే, పుల్ల పుల్లగా తీతీగా ఉన్నాయి. సమ్మర్లోనే మామిడి పండు సీజన్ లాగా వర్షాకాలంలో ఈ ఫ్రూట్ అలాగా. ఇవి మా సిటీస్లో ఎక్కువగా ఉండవు కానీ పల్లెటూరుల్లో అలాగే కొండల మీద ఎక్కువ ఉంటాయంట ఇవి. ఇవి కడప, కర్నూలు, చిత్తూరు, నెల్లూరు డిస్టిక్లో ఎక్కువ దొరుకుతాయి. ఈ చెట్టు అయితే చూడడానికి జామ చెట్టు, జీడి మామిడి చెట్టులా ఉంది. ఇంతకీ ఫ్రూట్ పేరు ఏంటో చెప్పలేదు కదా, Bikki fruit. కొంతమంది అయితే కమ్మి పండు అని కూడా పిలుస్తారు. చెట్టు నుంచి కాయలు కోసాక 2 రోజులు ముగ్గు పెడితే ముగ్గిపోతాయంట. ముగ్గిన పండుని ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా ఉంటుంది. తర్వాత లోపల చూస్తే షెల్ ఎలా ఉంటుంది, షెల్ లోపల ఆ గుజ్జు అనేది ఉంటుంది. నాకైతే వెలం పండు టేస్ట్లా అనిపించింది, లైట్గా బాగుంది. ఈ ఫ్రూట్లో చాలా ఔషధ గుణాలు అయితే ఉన్నాయి. ఫైబర్, కాల్షియం, ఐరన్, పొటాషియంతో పాటు ఈ కాయల పౌడర్ యాంటీబయాటిక్స్లో కూడా యూజ్ చేస్తారు. ఈ బిక్కీ పండు అయితే మా పిల్లలు ఇష్టంగానే తిన్నారు, పుల్ల పుల్లగా తీతీగా ఉందని. ఫ్రూట్ని మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe.